చదవడం అంటే మాకు ఇష్ఠం. కృతఘ్నుడు. అనగనగా ఒక ఊళ్ళో దయానిధి అనే ఒక ఆయన ఉండేవాడు. అతని పేరుకు తగ్గట్లుగా నిజంగా అతనిది జాలిగుండె. దయానిధి భార్య పిల్లలతో జీవించేవాడు. అతను చాలా పేదవాడు. తినడానికి తిండి కూడా సరిగా దొరికేది కాదు. ఒకసారి అతని భార్య ఆహారం కోసం భర్తను పంపింది. అతను ఒక అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక బావిలో అతనికి ఒక పులి, ఒక కోతి, ఒక పాము, ఒక కంసాలి కనిపించారు. అతను మూడు జంతువుల్ని బావిలో నుండి రక్షించాడు. అయ్యా, మీకు కృతజ్ఞతలు. మీ మేలు ఎన్నటికీ మరువను. మీకు ఏ అవసరం వచ్చినా నాకు చెప్పండి, మీకు సహాయం చేస్తాను. ఈ కంసాలిని మాత్రం బావిలో నుంచి బయటకు తీయవద్దు. వాడు మీకు అపకారమే చేస్తాడు అని చెప్పింది పులి. కోతి, పాము కూడా అలాగే వాగ్దానం చేశాయి. కంసాలి విషయంలో అదే హెచ్చరిక కూడా చేశాయి. కానీ దయానిధి మాత్రం జాలితో కంసాలిని బయటకు తీశాడు. తమ వాగ్దానం ప్రకారం జంతువులు అతనికి సాయం చేశాయి. కోతి పండ్లు ఇచ్చింది. పులి కొన్ని నగలు ఇచ్చింది. రాజకుమారుణ్ణి చంపి నేనే నగలు తెచ్చాను అని కూడా చెప్పింది. దయానిధి నగలు అమ్మడంలో సాయం కోరి కంసాలి వద్దకు వెళ్ళాడు. కంసాలి ఆ ఆభరణాలు రాకుమారుడివని గుర్తుపట్టాడు. అతను రాజు దగ్గరికి వెళ్ళి దయానిధి మీద ఫిర్యాదు చేశాడు. దయానిధిని బంధించి తేవడానికి రాజు భటులను పంపాడు. దయానిధిని కారాగారంలో పెట్టారు.
ఆ రాత్రి దయానిధి వద్దకు పాము వచ్చింది. రేపు ఉదయం నేను రాణిగారిని కాటువేస్తాను. నీవు మాత్రమే చికిత్స చేయగలవని రాజుగారికి చెప్పు. నీవు రాణిగారిని తాకగానే నేను విషం ఉపసంహరించుకుంటాను అని చెప్పింది సర్పం. దయానిధి అలాగే చేశాడు. రాజు చాలా సంతోషించాడు. రాణిగారి ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞతలు. కానీ నా కొడుకుని ఎందుకు చంపావు అని అడిగాడు రాజు. దయానిధి రాజుకు కథ అంతా చెప్పాడు. తన కుమారుణ్ణి చంపింది పులి అని, దయానిధి కాదని రాజు తెలుసుకున్నాడు. తనను కాపాడిన దయానిధికి అపకారం చేసిన కంసాలిని బంధించమని రాజు భటులను ఆజ్ఞాపించాడు. చదవడం అంటే మాకు ఇష్టం. కృతఘ్నుడు. అనగనగా ఒక ఊళ్ళో దయానిధి అనే ఒక ఆయన ఉండేవాడు. అతను పేరుకు తగ్గట్లుగా నిజంగా అతనిది జాలిగుండె. దయానిధి భార్య పిల్లలతో జీవించేవాడు. అతను చాలా పేదవాడు. తినడానికి తిండి కూడా సరిగా దొరికేది కాదు. ఒకసారి అతని భార్య ఆహారం కోసం భర్తను పంపింది. అతను ఒక అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక బావిలో అతనికి ఒక పులి, ఒక కోతి, ఒక పాము, ఒక కంసాలి కనిపించారు. అతను మూడు జంతువులను బావిలో నుండి రక్షించాడు. అయ్యా, మీకు చాలా కృతజ్ఞతలు. మీ మేలు ఎన్నటికీ మరువను. మీకు ఏ అవసరం వచ్చినా నాకు చెప్పండి. మీకు సహాయం చేస్తాను. ఈ కంసాలిని మాత్రం బావిలో నుంచి బయటకు తీయవద్దు. వాడు మీకు అపకారమే చేస్తాడు అని చెప్పింది పులి. కోతి, పాము కూడా అలాగే వాగ్దానం చేశాయి. కంసాలి విషయంలో అదే హెచ్చరిక కూడా చేశాయి. కానీ దయానిధి మాత్రం జాలితో కంసాలిని బయటకు తీశాడు.
తమ వాగ్దానం ప్రకారం జంతువులు అతనికి సాయం చేశాయి. కోతి పండ్లు ఇచ్చింది. పులి కొన్ని నగలు ఇచ్చింది. రాజకుమారుణ్ణి చంపి నేనే నగలు తెచ్చానని కూడా చెప్పింది. దయానిధి నగలు అమ్మడంలో సాయం కోరి కంసాలి వద్దకు వెళ్ళాడు. కంసాలి ఆ ఆభరణాలు రాకుమారుడివని గుర్తుపట్టాడు. అతను రాజు దగ్గరికి వెళ్ళి దయానిధి మీద ఫిర్యాదు చేశాడు. దయానిధిని బంధించి తేవడానికి రాజు భటులను పంపాడు. దయానిధిని కారాగారంలో పెట్టారు. ఆ రాత్రి దయానిధి వద్దకు పాము వచ్చింది. రేపు ఉదయం నేను రాణిగారిని కాటు వేస్తాను. నీవు మాత్రమే ఆమెకు చికిత్స చేయగలవని రాజుగారికి చెప్పు. నీవు రాణిగారిని తాకగానే నేను విషం ఉపసంహరించుకుంటాను అని చెప్పింది సర్పం. దయానిధి అలాగే చేశాడు. రాజు చాలా సంతోషించారు. రాణిగారి ప్రాణాలను కాపాడినందుకు కృతజ్ఞతలు. కానీ నా కొడుకుని ఎందుకు చంపావు అని అడిగాడు రాజు. దయానిధి రాజుకు కథ అంతా చెప్పాడు. తన కుమారుణ్ణి చంపింది పులి అని, దయానిధి కాదని రాజు తెలుసుకున్నాడు. తనను కాపాడిన దయానిధికి అపకారం చేసిన కంసాలిని బంధించమని రాజు భటులను ఆజ్ఞాపించాడు. దయానిధికి ఎంతో డబ్బు, కానుకలు ఇచ్చి పంపాడు రాజు. సమాప్తం.
Please like, share and subscribe. Please like, share and subscribe.